నమస్కారం, NS news కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
దేశాయిపల్లి గ్రామంలో పార్లమెంట్ ఎలక్షన్స్ కాంగ్రెస్ పార్టీ ప్రచారంలో భాగంగా ఉపాధి హామీ కార్మికుల వద్ద ప్రచారం నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ మాజీ మండల అధ్యక్షులు నల్ల కొండల్ రెడ్డి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్న పథకాలను వివరించి, రాబోయే కేంద్ర ప్రభుత్వం అమలు చేయబోయే 5 గ్యారంటీ పథకాలను వివరించి కాంగ్రెస్ పార్టీకి చేతి గుర్తుకు ఓటు వేసి మద్దతు ఇవ్వాలని అభ్యర్థించారు.
పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేసి ఇంకా ఎవరైతే రిజర్వేషన్ ఫలాలు పొందినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ మళ్ళీ వాళ్ళందరికీ న్యాయం కల్పించే విధంగా ఎస్సీలు కావచ్చు, బీసీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, వారి పిల్లలకు రేపు రాబోయే భవిష్యత్తు ఉద్యోగాలలో వాళ్ళకి ఆ పర్సంటేజ్ చొప్పున ఉద్యోగాలు కల్పించే విధానం కోసం ప్రత్యేకమైనటువంటి రాహుల్ గాంధీ ఇది ఈ యొక్క సామాజిక న్యాయం తీసుకున్నాడు. కాబట్టి ఇలాంటి 5 కేంద్ర ప్రభుత్వం ఇచ్చే న్యాయాలు, మనకు రాష్ట్ర ప్రభుత్వం 6 గ్యారెంటీలు ఇచ్చింది ఇదివరకే. దీంట్లో అదనంగా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం రేపు మన పార్లమెంట్ ఎలక్షన్లో గెలిపించుకుంటే మనకు అదనంగా ఇంకొక 5 గ్యారెంటీలు మనకు ఇవ్వడానికి రాహుల్ గాంధీ గారు ముందుకొచ్చారు. ఎందుకంటే మనం ఈ రోజు కాదు, గత 70 సంవత్సరాలుగా స్వతంత్రం కోసం కొట్లాడినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. మనకి ఈ రోజు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు అందరికీ ప్రతి ఒక్కరికి సమన్యాయం కల్పించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే ఒకసారి మాట ఇచ్చిన పార్టీ ఒకసారి మాట ఇచ్చిన తర్వాత మడమ తిప్పకుండా ఆ ఇంప్లిమెంట్ చేసేటువంటి పరిస్థితి ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఒక అవకాశం ఇద్దాం దేశం కోసం వాళ్ళ సర్వత్యాగం చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. మనకు తెలుసు ఇందిరాగాంధీని హత్య చేసినటువంటి పరిస్థితి, రాజీవ్ గాంధీని హత్య చేసినటువంటి పరిస్థితి, ఆ కుటుంబమే దేశం కోసం ఈ రోజు బలిదానాలు చేసుకున్నటువంటి పార్టీ. ఈ రోజు ఏ ఒక్క స్థిరాస్తి లేకుండా, ఏ సొంత ఆస్తి లేకుండా దేశమే నా ఆస్తి, దేశ ప్రజలే నా కుటుంబం అని చెప్పి ఈ రోజు రాహుల్ గాంధీ గడప గడప తిరుగున్నటువంటి పరిస్థితి. వారి కుటుంబానికి మనం ఈ రోజు మన యొక్క అమూల్యమైనటువంటి ఓటేసి వారికి మద్దతు తెలిపి మన కరీంనగర్ నుంచి వెళ్ళి వెలిచాల రాజేంద్రరావు గారు మంచి ఉన్నత విద్యావంతుడు, వారు మనకు అభ్యర్థిగా మనకు రావడం జరిగింది. మనకు అదే కాకుండా ఇక్కడ మనకు పొన్నం ప్రభాకర్ గారు మంత్రివర్యులు మన కరీంనగర్ జిల్లాకు ఉన్నారు. మన ప్రాంతం వాడు కాబట్టి, గతంలో మన దగ్గర ఎంపీగా చేసినోడు కాబట్టి, మన గ్రామాలన్నీ తెలిసినటువంటి వ్యక్తి కాబట్టి మనకి ఏదైనా అవకాశం వచ్చినా అవసరం వచ్చినా వారు మనకు న్యాయం చేసే ఉంది. ఇంకొక గొప్ప విషయం ఏంటంటే హుజురాబాద్ నియోజకవర్గంలో 14 రోజులకే వచ్చి 53,000 ఓట్లు సాధించిన వొడితల ప్రణవ్ బాబు, ఆయన ఎవరో తెలియదు. అయినప్పటికీ ఆయన ఓడిపోయినప్పటికీ ఈ రోజు మనల్ని పట్టుకొని, మన నియోజకవర్గాన్ని పట్టుకొని మన ప్రజల మధ్యలో వండుకుంటూ వారు ముందుకు తీసుకుపోతున్నాడు. అలాంటి యువ నాయకుడు ఉన్నాడు. రేపు పొద్దున మన గ్రామానికి సంబంధించి ప్రతి కుటుంబానికి ఏదైతే గ్యారంటీ పథకాలు లేవో, మన దేశాయిపల్లికి సంబంధించి ఇందిరమ్మ ఇండ్లే కావచ్చు.
NSTV reporter Mada Karunakar Reddy.